ఆ కోడి గుడ్లు ఎలా రెడీ అవుతున్నాయి మళ్ళీ ఒక హార్మోన్ ఇంజక్షన్ గుచ్చటం ఒక ఎలక్ట్రిక్ షాకు ఇస్తే ఆ కోడి అయ్యో ఏమైపోయిందని గుడ్డును పెట్టేస్తుంది అందులో పిండం కూడా లేదు ఇలాంటి గుడ్లను తెచ్చి మన పిల్లలకి రోజుకు రెండు తినిపించండి గట్టి అవుతారు ప్రోటీన్ దొరుకుతుంది దాంట్లో దొరికేది మీకు కొలెస్ట్రాలు వైరాను ముప్పై సంవత్సరాల వయసులో యాక్సిడెంట్లు జరిగిన వెయ్యి మందిని పోస్ట్మార్టంలో గమనిస్తే తొమ్మిది వందల తొంభై రెండు మందికి ధమని తిరుగులో అంటే కుడివైపు ఉన్న హృదయ గది నుంచి వైపుకు ఇలా తిరుగుతున్న ధమని తిరుగులో ఆ తిరుగుతుంది కదా ఇలాగా ఆ మూలల్లో కొలెస్ట్రాలు గ్లిజరైడ్స్ అంటుకుని ఉండేది తొమ్మిది వందల తొంభై రెండు మందికి అంటే మనం ఏం చేసుకుంటున్నాం మనల్ని మనం తింటున్నదేమిటి మన పిల్లలకు తినిపిస్తున్నదేమిటి ఎవ్వరూ అడగటం లేదు డాక్టర్ బీపీ వచ్చింది ఈ ట్యాబ్లెట్ తీసుకో ఎన్ని రోజులు తీసుకోవాలి డాక్టర్ లైఫ్ లాంగ్ డాక్టర్ నాకు రొమాటిజం వచ్చిందని వాళ్ళే పేరుస్తున్నారు ఎన్ని రోజులు తీసుకోవాలి డాక్టరు లాంగ్ డయాబెటీస్ వచ్చింది డాక్టర్ ఈ డా ట్యాబ్లెట్స్ తీసుకో ఎన్ని రోజులు తీసుకోవాలి లైఫ్ లాంగ్ లేదమ్మా డయాబెటీస్లో లాంగ్ లేదు ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఇన్సులిన్ కుచ్చుకోవాల్సి వస్తుంది అని ఎన్ని సంవత్సరాలు లైఫ్ లాంగ్ అంటే ఏ రోగం వచ్చినా డాక్టర్లు చెప్పేది ఇచ్చేది లైఫ్ లాంగ్ మేనేజ్మెంట్ మీరు రోగాలు తెచ్చుకుంటూ ఉండండి మాకు డబ్బులు ఇస్తూ ఉండండి ఇండియాలో సమీక్ష ప్రకారం డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు అందరూ కానీ అందులో డెబ్బై శాతం మళ్ళా పేదలు అవుతున్నారు అందుకు రెండే రెండు కారణాలు ఒకటి మనం చేసుకుంటున్న ఆడంబర పెళ్ళిళ్ళు రెండు డాక్టర్లు అంటే అందరూ సంపాదన చేస్తున్నారు అటు ఇటు కష్టపడి కానీ మీరు కష్టపడి సంపాదించిన డబ్బంతా ఈ రెండు కారణాలకు మళ్ళా మీరు వెనక్కి పంపించేస్తారు ఒకటి ఆడంబర పెళ్ళిళ్ళు అయితే ఇంకొకటి డాక్టర్లకు ఒక్క చిన్న ఆపరేషన్ అయితే ఇప్పుడు యాభై వేల రూపాయలు గర్భవతి పిల్లను బయటికి ప్రకృతి పరంగా సహజంగా అది రోగం కాదది ఏ జీవి అయినా తన సంతానాన్ని ఉత్పత్తి చేసి ఆ ఉత్పత్తి అయిన సంతానం ఆరోగ్యంగా వర్ధిల్లాలి అని కోరకుండా ఉండా ఉండే ఒకే ఒక జీవి ఈ భూమి మీద ఏదైనా ఉంది అంటే అది మానవ కులం అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు గమనించండి గ అరవై సంవత్సరాల్లో ఈ సాధన చేశాము ఏమిటి వాట్ ఆర్ వి డూయింగ్ ఒక్కరికి ఈ విషయాల గురించి ఆలోచన లేనే లేదకుండా పోయింది మనం అందరం అదేదో ఒక మాయా మృగం వెనకల పరిగెడుతున్నాం ఎవరినైనా అడుగు టైం లేదు టైం లేదు టైం లేదు టైం లేదు దేవుడు ఇచ్చింది నిజంగా అందరికీ సమానంగా ఇచ్చిన ఒకే ఒక వస్తువు అంటే సమయం అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉత్తర నుంచి దక్షిణ ధ్రువం వరకు ఇచ్చింది మిగిలింది గాలి నేల వెలుతురు వాన అంతా వేరే వేరే రకంగా ఉంటాయి మనకిప్పుడు సమయం లేదు ఇన్ని రోగాలు వచ్చాయి బాబు ఒక గంట దినం నడుచు దేవుడు రెండు కాళ్ళు చేతులు ఇచ్చింది నడిచేదానికి సగానికి సగం రోగాలను నడవటం వల్ల బాగవుతాయి అంటే టైం లేదు డాక్టర్ టైమే లేదు అది ఎంతవరకు వచ్చిందంటే ఇప్పుడు స్థూలకాయం లావ్ అవ్వటమే ఒక రోగం అని డాక్టర్లు చెప్తున్నారు ఇప్పుడు చూశాను పొద్దున వస్తుంటే పెద్ద బోర్డులో ఇంత స్థూలకాయ ఒబిసిటీస్ అని పెద్దగా వేసి దానికి ఒక క్లినిక్ అంట ఇది చేయండి ఇది చేయండి ఇది చేయండి లావటం ఎందుకు ఈ గొందలాలన్నీ ఎందుకు ఎంత మోసం చేసుకుంటున్నాను చూడండి అంటే మనం తింటున్న పదార్థాలు నిజంగా సరిగ్గా లేవు ఒకవైపు ఏమో టెక్నాలజీ ప్రోగ్రెస్ ప్రగతి ఓ రేపో మొన్నోడ వెళ్ళి అంగారక గ్రహంలో సంసారం చేస్తామనేంత మాట్లాడుతున్నాం ఇంకొక వైపు సహజంగా కక్క చేయట్లేదు సహజంగా ఉచ్చలు పోసేదానికి రాదు సహజంగా పిల్లలు పుట్టించుకోలేకపోతున్నాం ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అందరూ అలాగే ఆధారిక అంటే ఇది మర్చిపోయా అమెరికాలో అంతా అదే అంటే సరిగ్గా పీరియడ్స్ లేదు సరిగ్గా వీర్యకణం లేదు రండి డబ్బులు ఇవ్వండి రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు హార్మోన్ ఇంజక్షన్లు గుచ్చుకోండి ఇవన్నీ అతి సహజమైనట్లు పెద్ద పెద్ద ఫ్లెక్స్ బోర్డుల మీద అడ్వర్టైజ్మెంట్స్ మన దురస్థితి దుస్థితి ఈ స్థితికి జరిగింది ఇదంతా నేను భయపెట్టేదానికి రాలేదు మైసూరు నుంచి ఇక్కడికి ఉన్న విషయాల్ని ఉన్నట్లుగా చెబితే ఈ కారణాలు మీ మనసుకు అవగాతమైతే మనం ఏం చేయాలి అనే ప్రశ్న మీ తలలో ఉద్భవమైతే నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినందుకు సార్థకత జరిగినట్లే ఏం చేయాలని నేను చెప్పాల్సిన అక్కర్లేదు మీ పిల్లలకు చాక్లెట్ తినిపించకూడదు బర్గరు పిజ్జాలు తినిపించకూడదు అనే ఒక అవగాహన చాలామంది తల్లులు డాక్టర్ నా కూతుర్ని పిల్లవాడిని పిలిచికొస్తాను మీరు చెప్పండి వాడు వినట్లేదు నాకు నేను చెప్తే వింటాడా పొద్దు నుంచి రాత్రి వరకు జాహీరాతల్లో ఈ బిస్కెట్ తిను ఈ చాక్లెట్ తిను ఒకవైపు అమితాబ్ బచ్చన్ ఒకవైపు సచిన్ టెండూల్కర్ ఒకవైపు అమీర్ ఖాను ఒకవైపు షారుఖ్ ఖాన్ ఒకవైపు జూహీ చావ్లా వచ్చి ప్రతి క్షణం ఢబాల్ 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 అంట తల మీద కొడుతూ ఉంటే ఎప్పుడో ఒకసారి వాడెవడో వచ్చాడు మైసూరు నుంచి డాక్టరు ఇత్తినద్దు అత్తినద్దు చెప్పాడని చెబితే ఆ పిల్లలు వింటారా ఈ జాహీరాత జాహీరాతలు అంటే ప్రకటన ఈ ప్రకటనలంతా ఎవరు చేస్తున్నారో మనమే కదా మన పిల్లల మీద కొద్దిగైనా ప్రీతి ఉందా మనకు మన పిల్లల మీద కించిత్ మక్కువ ఉందా మనకు మన పిల్లల మీద కాదు మన మీదే మనకు మక్కువ లేదు ఎందుకంటే మై డాక్టర్ హెస్ టోల్డ్ మీ ఐ హ్యావ్ డయాబెటీస్ నో ప్రాబ్లం ఒక ప్యాచ్ కనిపెట్టారంట ఇక్కడ పెట్టుకుంటే మూడు రోజులకోసారి లాగా ఛార్జ్ చేసుకోవచ్చు అంతవరకు టెక్నాలజీ చాలా బాగా చాలా బాగా ఉంది చాలా బాగా పెద్ద పెద్ద హాస్పిటల్స్ అరే ఎంత మూర్ఖతనానికి ఒడి కొడుతున్నాం మనం వీటన్నిటినీ మీరి నిజంగా ఆరోగ్యంగా బతికే హక్కు లేదా మనకందరికీ డోంట్ వీ హ్యావ్ రైట్ టు లివ్ హెల్తీలీ ఏమయ్యాం మనం ఏం చేసుకుంటున్నాం మనం ఎదుడులని ఈ ప్రశ్నలు నేను అమెరికాలో కాలు పెట్టిన మరుసటి రోజు నుంచే మొదలయ్యాయి అయ్యో ఈ బాధలు మన దేశంలోకి రాకూడదు అనుకొని దానిలో పరిష్కారం వెతికే పది సంవత్సరాల్లోనే నేను ముప్పై ఆరు సంవత్సరాలకే వెనక్కి వచ్చాను అమెరికా నుంచి నాకంటే ముందుగానే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అమెరికా నుంచి ఇండియాకు వచ్చేసాయి నాకు వెంట్రికలు తెల్లగయ్యాయి కానీ ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయలేకపోయాయి ఈ విషయాల్ని వేల మందికి కోట్ల మందికి తెలపాలని పదహారు సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాను కానీ దీనికి పరిష్కారం ఏమిటి అని అడిగితే ఏం చెప్పాలి నేను పరిహారం ఏమిటి బాగుందయ్యా చెప్పావు భయపెట్టించేసావు ఇత్తినద్దు అత్తి నద్దు ఇది బాగలేదు అది బాగలేదు అని చెప్తున్నావు బాగానే ఉంది ఏం తినాలి ఏం తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం ఈ మందులు పూసుకున్న పదార్థాలని తినటం వల్ల రోగం వస్తుందని అర్థమవుతుంది మాకు బాగానే అర్థం ఉంది ఏం చేయలేమే ఇక్కడ తోస్తే బియ్యము అక్కడ చూస్తే పిండి ఇక్కడ చూస్తే మాంసం ఇంతే మొత్తం ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఆహారం బియ్యము గోధుమలు మాంసం తప్ప ఇంకేమీ దొరకట్లేదే ఏమైపోయాయి ఆహారం అంటే దేవుడికి ఏమీ బుద్ధి లేదు ఈ మూడు పదార్థాలనే రెడీ చేశాడా ఈ పదార్థాల్లో పీచు పదార్థం దగ్గర దగ్గర జీరో ఉంది అంటే మీ రక్తం అవుతుంది రక్తంలో చక్కెర ఎక్కువ అవుతున్నంత మీ రక్తం మందం అవుతుంది ఎక్కువైన చక్కెరను ఈ పిండి పదార్థం చక్కెర సరళమైన పిండి పదార్థం ఎక్కువవుతున్న కొద్దీ మన కాలయం ఏం చేస్తుంది గ్లైకోజెన్ అనే ఒక సంకీర్ణ పిష్ట పదార్థాన్ని తయారు చేస్తుంది ఆ సంకీర్ణ పిష్ట పిష్ట పదార్థం కానీ పిండి పదార్థం ఏమవుతుంది ఎక్కువ అవుతున్న కొద్దీ కొలెస్ట్రాల్ కానీ గ్లిసరైడ్ కానీ మార్పాటు చెందుతుంది రక్తంలో పారాడటం ఎక్కువై మొదలు పెడుతుంది ఈ రక్తం మందం కావడం మొదలు పెడుతుంది మందం అవుతుందండగానే రక్త నాలపు గోడల్లో అంటుకోవడం మొదలు పెడుతుంది ఇంకా ఎక్కువ తింటున్నాము పని మాత్రం చేయట్లేదు నడవటం మాత్రం మర్చిపోయాము సబ్స్క్రైబ్ టు అవర్ updates ఆన్లైన్ ఛానల్ అండ్ upload new video సో get the మిస్ ఎనీ న్యూ అప్డేట్స్